ఛత్తీస్గఢ్లోని దంతెవాడ అడవుల్లో భారీ సొరంగాలను పోలీసులు గుర్తించారు. అయితే మావోయిస్టులు నిర్మించుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆ సొరంగాలను తాజాగా భద్రతా బలగాలు గుర్తించాయి. ఒక మనిషి నడిచేంత వెడల్పుతో అక్కడక్కడ గాలి వెలుతురు కోసం ఓపెనింగ్స్ ఉన్న సొరంగాల వీడియోను బలగాలు షేర్ చేశాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ నవీన్,
జానకి, మనం చూడొచ్చు తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రం సరిహద్దు అంటే తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు దండకారణ్య మావోయిస్టులకు సంబంధించిన సొరంగాలు కూడా కనుగొన్న పరిస్థితి కాబడుతుంది. అయితే ఆ ప్రాంతానికి కూమింగ్కి వెళ్ళినటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లకు ఆ సొరంగం కనపడ్డది. ఒక దగ్గర లోయలే కనపడడంతో కూడా ఏందని చూసి పూర్తి స్థాయిలో పైన ఉన్నటువంటి మట్టిని తీయగా పూర్తిగా కిలోమీటర్ల దూరం మేర కూడా ఈ సొరంగం ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఈ మధ్య కాలంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు అంటే ఇటు ఆ ఇరు రాష్ట్రాలతో పాటు కేంద్ర నాయకులు కూడా వచ్చి ఈ ప్రాంతంలో భారీ సభ పెట్టినట్టుగా ఆనవాళ్లు కనపడుతున్న పరిస్థితి కాబడుతుంది. మొన్న రాష్ట్ర కమిటీ ఎన్నిక నేపథ్యంలో భారీగా మనం చూడొచ్చు. ఆ రోజే మావోయిస్టులకు సంబంధించి ఇరు రాష్ట్రాలతో పాటు కేంద్ర కమిటీ నాయకులు కూడా ఆ ప్రాంతానికి వచ్చినట్టుగా వచ్చి ఆ జిల్లా ఏదైతే రాష్ట్ర కార్యదర్శిని ఎన్నుకున్న పరిస్థితి కాబట్టి అదే ప్రాంతంలో ఇది చోటు చేసుకుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే దంతెవాడ ఈ ప్రాంతంలో పూర్తిగా మనం చూడొచ్చు, పూర్తిగా అడవి ప్రాంతం, పూర్తిగా థిక్ ఫారెస్ట్ లో దాదాపుగా కిలోమీటర్ల దూరంలో కూడా సొరంగాలు ఏర్పాటు చేశారు. అయితే ఒక బంకర్ టైప్ లా మావోయిస్టులు ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కాబట్టి అంటే ఆ బంకర్ లో ఎవరైతే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు ఉంటారో, ఇటు రాష్ట్ర స్థాయి నేతలతో పాటు కేంద్ర స్థాయి నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులు షెల్టర్ తీసుకునే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు స్పష్టంగా ఆ విజువల్లో దాదాపుగా అంటే ఇద్దరు మనుషులు నడిచేంత విధంగా, అదే కాకుండా 10 ఫీట్ల మేర హైట్ కూడా చేసినట్టు పరిస్థితి కాబట్టి అక్కడక్కడ కూడా ఎగ్జిట్లు అంటే వాళ్ళకి గాలి కానీ ఇవన్నీ రావడం కోసం, వెలుతురు రావడం కోసం కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబట్టి దాదాపు కిలోమీటర్ల దూరం కూడా ఈ అడవి ప్రాంతం నుంచి ఈ సొరంగాలు ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే దాదాపుగా మనం చూడొచ్చు ఈ మధ్యకాలంలో మావోయిస్టుల కోసం పోలీసులు పూర్తి స్థాయిలో డ్రోన్ల ద్వారా కానీ హెలికాప్టర్ల ద్వారా కానీ లేదంటే శాటిలైట్ చిత్రాల ద్వారా కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శాటిలైట్ చిత్రాలు కూడా అక్కడ మనుషులు ఉన్నా కానీ వెపన్లతో ఉన్నా కానీ ఈజీగా గుర్తుపట్టే విధంగా ఫోటోలు కూడా వస్తున్న నేపథ్యంలో అండర్ గ్రౌండ్ అంటే ఏదైతే బంకర్లు లోన భూమి లోపల ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి కనపడం కాబట్టి కనపడే విధంగా ఉండదని చెప్పేసి కూడా మావోయిస్టులు ఈ ప్లాన్ అయితే ఎంచుకున్న పరిస్థితి కాబట్టి అయితే ఒక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఎన్ని చోట్ల ఈ సొరంగ మార్గాలు ఉన్నాయి దాని మీద కూడా గుర్తించే ప్రయత్నం పోలీసులు చేస్తున్న పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూడొచ్చు.
అడగను నేను.
మావోయిస్టులు పోలీసులపై జరుగుతున్న ఎటాక్లు ఏంటంటే వాళ్ళు ఒక్కసారిగా మెరుపుదాడులు చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఏ విధంగా కూడా కొన్ని చోట్ల నష్టపోవట్లేదు. అయితే ఇలాంటి సొరంగ మార్గంలో కీలక నేతలను కూడా ఉంచినట్టుగా సమాచారం తెలుస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఛత్తీస్గఢ్ నక్సల్స్ ప్రాంతం ఏవైతున్నాయో, ఏ జిల్లాలో అవుతున్నాయో ఆ జిల్లా మొత్తం కూడా పూర్తి స్థాయిలో దండకారణ్యం ప్రాంతంలో ఉదయం నుంచి పోలీసు బలగాలు కూడా భారీగా కూమింగ్ నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే నిన్న జరిగినట్టు క్యాంప్ పై దాడి జరిగింది. దాదాపుగా మావోయిస్టులకు సంబంధించి దాడిలో దాదాపు సిఆర్పీఎఫ్ సంబంధించిన జవాన్లు ముగ్గురు చనిపోయారు, 14 మంది కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి కాబట్టి అడవిలో జరుగుతున్న కూమింగ్ లో ఈ ఏదైతే ఉందో భూ సొరంగాలు గుర్తించిన పరిస్థితి కాబడుతుంది. అయితే అక్కడ ఎలాంటి అంటే వెపన్స్ కానీ మావోయిస్టులకు సంబంధించినటువంటి కిట్ బ్యాగులు కానీ ఇలాంటి సాయుధ సంబంధించినటువంటి ఏమి కూడా ఆయుధాలు కూడా దొరకలేదు. కానీ పూర్తి స్థాయిలో సొరంగాలు మాత్రం కూడా గుర్తించినట్టు పరిస్థితి కాబట్టి చాలా నీట్ గా కూడా సొరంగాలు తవ్వినట్టు పరిస్థితి కాబట్టి అయితే మావోయిస్టులు ఈ ఒక్క చోట తవ్వారా లేదా ఇంకా ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి వాస్తవానికి ఈ సొరంగాల దగ్గర ఎలాంటి ఆనవాళ్లు లేవు. కానీ ఒక మీటింగ్ జరిగినట్టు అయితే అక్కడ ఆనవాళ్లు కనపడుతున్నట్టు పరిస్థితి కాబట్టి భారీ సంఖ్యలో మావోయిస్టుల నుంచి సంబంధించినటువంటి కీలక నేతలు ఈ ప్రాంతానికి వచ్చారు. ఆ వచ్చినప్పుడు వాళ్ళు సీక్రెట్ గా ఉండడం కోసం ఈ బంకర్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తున్న పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో పోలీసులు మాత్రం కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకా ఇక్కడ సొరంగాలు ఉన్నాయి ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ప్రతి చోట కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
రైట్.